హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. బీఆర్ఎస్ వరంగల్ బీఆర్ఎస్ సభ దగ్గర పడుతున్న సమయం దగ్గర పడుతున్న కొద్దీ కేసీఆర్ మీడియాకైతే ఇంటర్వ్యూలు ఇవ్వడం లేదు, ఆయన ఫామ్ హౌస్కి పరిమితమైండు ఇవ్వని చెప్పేసిండు. ktr మాత్రం నేటి నుంచి వరుసగా ఒక్కొక్క మీడియాకు ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నాడు. ఆ ఇంటర్వ్యూలో కొంత బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తున్న మీడియా అనుకూలంగా క్వశ్చన్స్ ఇస్తూ అనుకూలమైన హెడ్డింగ్స్ పెడుతూస్తుంది. కొంతమంది మాత్రం కాంగ్రెస్ పక్షంగా ఉన్న ఛానళ్ళు, ప్రింట్ మీడియా వాళ్ళకి కావాల్సిన యాంగిల్లో వాళ్ళు హెడ్డింగ్స్ తీసుకుంటున్నారు, ప్రశ్నలు చేస్తున్నారు. అయితే మొత్తంగా నిన్న ఈరోజు ఎంత కలుపుకొని చూస్తే ఆయన మాట్లాడిన మాటల్లో బీఆర్ఎస్గా నామకరణం ఏదైతే సోషల్ మీడియాలో రచ్చ జరుగుతూ ఉందో, అసలు ఇది బీఆర్ఎస్ రజతోత్సవమా లేకపోతే టీఆర్ఎస్దా? టీఆర్ఎస్ పేరు తీసేసిర్రు, telangana అనే పదానికే పార్టీ దూరమైంది, మీరు దూరమైనరు. భారత రాష్ట్ర సమితి అని పెట్టుకొని ఢిల్లీ కేంద్రంగా ఇక్కడ telangana నే వదిలిపెట్టిపోయిన మీరు ఢిల్లీలో రాజకీయాలు చేద్దామని, మరి మొన్న మొన్న ఏర్పడ్డ బీఆర్ఎస్కు చేయాల్సిన రజతోత్సవం కాదు కదా ఇది, మరి దేనికి చేస్తున్నారు అని ఒక క్వశ్చన్ సోషల్ మీడియాలో ఏదైతే కాంగ్రెస్ వాళ్ళు ఇంకా న్యూట్రల్ వాళ్ళు చెప్తా ఉన్నారో దానికి అయితే సమాధానం ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది ktr. దాన్ని ఆయన చెప్తున్న మాటల్లో కొంత తడబడుతున్నా, కొంత క్లారిటీ మిస్ అవుతున్నా, అప్పుడు చేసిన పొరపాట్లని కప్పిపుచ్చిన ప్రయత్నం చేస్తున్నా, దాన్ని సమర్థించుకుంటున్నా, పెద్దగా దాన్ని సమర్థించే పరిస్థితులు అయితే లేదు. ఆయన చెప్తున్న మాటలు ఏంటంటే, ఇంటర్వ్యూ సారాంశంలో అన్ని రకాల ఇంటర్వ్యూలు తీసుకున్నప్పుడు ఆ క్వశ్చన్లో పర్టికులర్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ సభ ఎందుకు 25 ఏళ్ళు ఎప్పుడు ఎందుకైంది, టీఆర్ఎస్ చేస్తున్నా బీఆర్ఎస్ చేస్తున్నా, అన్ని క్వశ్చన్లకు కలగలిపి ఆయన ఇచ్చిన సమాధానం చూస్తే ఆయన చెప్పిన మాట సమర్థింపు సమాధానం ఏంటంటే, మరి మొన్న ఎలక్షన్స్లో 39 సీట్లు 37% ఓట్లు, 39 సీట్లు ఇచ్చిర్రు, 37% ఓట్లు వచ్చింది. మరి ఆ ఓట్లు వేసిన వాళ్ళు బీఆర్ఎస్ పేరు మీద అయితేనే కదా మేము ఎలక్షన్లో బీఆర్ఎస్ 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 అని చెప్పుకుంటేనే కదా ఓట్లు వేసింది. కేసీఆర్ ముఖం చూసిర్రు, పార్టీ ముఖం చూసిర్రు, అదే గుర్తు ముఖం చూసిర్రు, గులాబీ కండువా ముఖం చూసిర్రు, పింకు రంగు ముఖం చూసిర్రు, గుద్దిండ్రు. కాబట్టి దాన్ని ఎవరైతే ఓట్లు వేసారో మాకు 37%గా నమోదైన ఓట్లు ఏవైతే ఉన్నాయో పార్టీకి, అదంతా కూడా జనాలు ఆ బీఆర్ఎస్ అనే పేరుని, మేము పెట్టుకున్న పేరుని, మా నిర్ణయాన్ని, మేము అనుకున్న లక్ష్యం చేరేందుకు, కేంద్రంలో చక్రం తిప్పేందుకు, అక్కడ మహారాష్ట్రలో ఇంకొన్ని చోట్ల కొన్ని సీట్లు ఎంపీ సీట్లు సాధించి, ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని సాధించి, కనీసం ఒక 15 ఎంపీ సీట్లైనా దగ్గర పెట్టుకొని, 15 నుంచి 20 ఎంపీ సీట్లు దగ్గర పెట్టుకొని ఢిల్లీలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడితే చక్రం దింపి telangana కీలక పాత్ర పోషించి ఇక్కడ అభివృద్ధి కోసమే మేము ఫోకస్ పెట్టే దిశగా మా ఆలోచనలో భాగంగా చేసుకున్నామని మేము ఏదైతే చెప్పుకుంటూ వచ్చినామో, మా మనసులో ఉన్నదో దాన్ని కన్వే చేసినామో, జనాలు ఎట్లా రిసీవ్ చేసుకున్న దానికి ఆ 37% ఓట్లే ఒక కారణం, నిదర్శనం. కాబట్టి వాళ్ళు ఒప్పుకొని మాకు ఓట్లు వేశారు. ఇప్పుడు మళ్ళీ మేము ఓడిపోయినాం కాబట్టి బీఆర్ఎస్ని జనం ఒప్పుకుంటలేరనో, లేకపోతే మళ్ళీ telangana అనే పదం మిస్ అయిన దానికి జనం ఏదో కొంత మా నుంచి గ్యాప్ పెరిగిందేమో, ఇంతకుముందు అటాచ్మెంట్ లేదేమో, telangana పార్టీ అనే ఒక ఫీలింగ్ దూరం అయిపోతూ ఉందేమో, ఉద్యమ పార్టీ కాదేది ఫక్తు రాజకీయ పార్టీ అని కేసీఆర్ ఎప్పుడైతే అన్నాడో అదేవిధంగా జనాలు కొంత కొంత దూరం పెంచుకుంటూ పోతున్నారేమో అనే అనుమానాలు పెట్టుకొని ఇప్పుడు చేయాల్సిన పరిస్థితి లేదు అని ఇండైరెక్ట్గా చెప్పారు, డైరెక్ట్గా చెప్పారు. ఏంటంటే అట్లా చేస్తే కనుక ఆ 37% ఓట్లు పోలైన ఓట్లు వాళ్ళకు ఎవరైతే ఓటేశారో జనాలు వాళ్ళని అవమానపరచడం అవుతుంది కదా. బీఆర్ఎస్ నుంచి మళ్ళీ టీఆర్ఎస్గా నామకరణం చేస్తే ఆ ప్రజల్ని అవమానపరచడం అవుతుంది. కాబట్టి మేము మార్చే ప్రసక్తి లేదు, దాన్ని యాక్సెప్ట్ చేసిర్రు. అంటే ఇది బీఆర్ఎస్గా పేరున్న telangana అనే పదమే దాంట్లో ఉంటుంది. చూసేవాళ్ళు telangana అనే చూస్తారు, అనుకునే వాళ్ళు telangana టీఆర్ఎస్ అనే పిలుచుకుంటారు, ఇంకా కొందరు ఇప్పటికీ telangana పార్టీ అనే పిలుస్తున్నారు. కాబట్టి ఆయన ktr చెప్పే సమర్థింపు ఏంటంటే పేరు మార్చము, అదే పేరు ఉంటుంది, అట్లాగే telangana పదానికి మేము దూరం కాలేదు, టీఆర్ఎస్ అనే పదానికి అంటే ఇప్పుడు రెండు రకాలుగా పిలుచుకోవాలి మేము. మరి బీఆర్ఎస్ అని పిలవకుండా టీఆర్ఎస్ అని కూడా పిలుచుకుంటే కూడా సంతోషం కావచ్చు. ఏదో టెక్నికల్గా బీఆర్ఎస్ మాత్రమే ఉండిపోతుంది కాబట్టి ఇంకా టీఆర్ఎస్ అని చెప్పుకునే పరిస్థితి ఉంటే బాగుంటుందని అనుకుంటున్నట్టు ఆయన ఆ రకంగానే మాట్లాడిండు. టెక్నికల్గా బీఆర్ఎస్ పేపర్ రాసుకున్నప్పుడు బీఆర్ఎస్ రాసుకోవాలా అధికారికంగా అక్కడిక్కడ, పలకడం మాత్రం చెప్పడం మాత్రం జనాల్లో స్పీచ్ మాత్రం టీఆర్ఎస్ అని చెప్పుకుంటారేమో వాళ్ళు, అట్లనే కనబడుతుంది. ktr చెప్పిన అతకని సమాధానం, ఆ ప్రశ్నలకు సరిగ్గా పొదగని సమాధానం ఆ విధంగానే చెప్పిండ్రు. అట్లాగే తాము చేసిన ఆలోచన అప్పుడు ఏదైతే మహారాష్ట్ర ఆ పరిసర ప్రాంతాల్లో తమ గ్రామాలను కూడా విలీనం చేసుకోవాలి, రైతుల పట్ల మంచి సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది కాబట్టి తమ ప్రాంతాన్ని విలీనం చేసుకోవాలని అక్కడి నుంచి వచ్చిన ఒక మంచి పాజిటివ్ ఆ వేవ్స్ అవన్నీ చూసిన తర్వాత మనకు ఎంపీ సీట్లు అక్కడికి కూడా వస్తాయి కాబట్టి ఇవి అవి కలుపుకుంటేనే మనం ఒక బలంగా ఉండి కేంద్రంలో కీలక రోల్ పోషించే అవకాశం ఉంటుంది అని అనుకొని పోయినామనే దాన్ని ఆయన చెప్పుకుంటూనే ఇండైరెక్ట్గా మేము అనుకున్న ఎత్తుగడ పారలేదు, అది కాలేదు, పోలేదు, అది దెబ్బ కొట్టింది, జనాలకు దూరమైన అనే విషయాన్ని కూడా ఆయన పరోక్షంగా ఒప్పుకున్నట్టే. కానీ ఎక్కడ కూడా ఆయన బయట చెప్పుకునే పరిస్థితి లేదు మొదటి నుంచి కూడా. ఇంకా మొన్న మొన్న రోజులు గడుస్తూ ఉంటే ఆయన అయితే చీకటికి వెలుగుకు తేడా తెలుస్తుంది, మంచిగా అయింది, జనాలకి ఇది కావాల్సిందే, మాకేం నష్టం లేదు, వాళ్ళకి ఏ నష్టం, Telangana కి ఏ నష్టం, కేసీఆర్ సీఎం కావడం మళ్ళీ చారిత్రక అవసరం, చీకటి వెలుతురు విలువ తెలవాలంటే చీకటిని చూడాలి, ఇప్పుడు వాళ్ళు గెలిపించుకొని కాంగ్రెస్ని చీకటిని చూస్తున్నారు, ఇప్పుడు మా విలువ తెలుస్తుంది, గుర్రంకు గాడిదకి తేడా తెలిసింది, మేము గుర్రము కాంగ్రెస్ గాడిద అని ఏవేవో ఏవేవో అన్ని వక్రభాష్యాలు, నిర్వచనాలు, తనదైన శైలిలో పైత్యపు మాటలు ఇవన్నీ కలగలిపి ఇంటర్వ్యూలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నప్పటికి కూడా బీఆర్ఎస్ టీఆర్ఎస్ విషయంలో నీళ్లు నమిలి సమాధానం తప్పించుకొని అతకని సమాధానం, అసమర్థ సమాధానం, పొంతనలేని సమాధానంగానే మనం చూడొచ్చు. 37% ఓట్లు, 39 సీట్లు అని ఏదైతే అంటున్నారో దాని మీద అట్లాగే ఇంకో క్వశ్చన్ కూడా దాంట్లో వచ్చింది పార్టీ ఫిరాయింపుల మీద. 1/3 తీసుకున్నాం కాబట్టి అప్పుడు మాకు రాజకీయ పునరేకీకరణ పేరుతో మాది ఓకే, అది రాజ్యాంగంలోనే ఉంది కాబట్టి ఓకే అని దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేస్తూ ఈ 10 మంది ఎమ్మెల్యేలను మాత్రం ఎట్లా తీసుకుంటారు, వాళ్ళు ఏ పార్టీ, అసలు ఆ దేవుడు కండువా అంటున్నారు, ఆ దేవుడికి కూడా తెలియదు, వీళ్ళకి కూడా తెలియదు, ఛాలెంజ్ రేవంత్కు బయటకు వచ్చి మాట్లాడాలి, ఏ పార్టీ అని చెప్పాలి అని వాళ్ళని ఒక సెల్ఫ్ డిఫెన్స్లో పడేసి కార్యక్రమం చేస్తున్నా. అప్పుడు వాళ్ళందరినీ లాక్కొని మేము 1/3 తీసుకున్నాం కదా రాజ్యాంగబద్ధం కాబట్టి చెల్లుబాటు అయిందని చెప్పుకున్నప్పటికి కూడా, అంటే మళ్ళీ దాన్ని ఇంకా క్వశ్చన్ రైజ్ చేస్తూ ఉంటే, అవును గతంలో మా ఉమ్మడిగా మేము కూటమిగా పోటీ చేసినప్పుడు రాజశేఖర్ టైంలో మా ఎమ్మెల్యేలను గుంజుకోలేదా 10 మందిది, వాళ్ళ నుంచి అది స్టార్ట్ అయింది కదా, అంటే ఒక రకంగా అప్పుడు ఒక అభద్రతలో ఉన్నాడనే విషయాన్ని చెప్పుకొచ్చాడు ktr. అంటే telangana రాష్ట్రం వచ్చిన తర్వాత తమ ప్రభుత్వాన్ని ఎక్కడ కూల్చుతారో, ఇంకా మాకు బలం కావాలని ఎవరైతే తుక్కు తుక్కుగా తిట్టిన వాళ్ళని, ఆంధ్రులుగా ముద్రపడ్డ వాళ్ళని, సిట్టింగ్ అంటే వాళ్ళు telangana ద్వేషులుగా ముద్రపడే వాళ్ళు కూడా తీసుకొని కళ్ళకు అద్దుకొని మంత్రి పదవులు ఇచ్చిన విమర్శలు ఎదుర్కొన్న ఉదంతాలు అన్నింటినీ కూడా అప్పుడు భయంతో చేసినామనే విషయాన్ని కూడా పరోక్షంగా మాకు భయం, కేసీఆర్ భయపడ్డాడు, ప్రభుత్వాన్ని కాపాడుకునే ప్రయత్నంలో భాగమే అదే జరిగిందని ఇండైరెక్ట్గా చెప్పాడు. ఇప్పుడు మరి రేవంత్ కూడా అదే చేశాడు. పోటాపోటీగా ఉన్నది వీళ్ళే అంటున్నారు. అప్పుడు కడియం శ్రీహరి కూడా అన్నాడు కాంగ్రెస్లో పోకముందు పడిపోతుందని, పోచారం అన్నాడు. ఇంక వీళ్ళంతా కూడా ఎక్కడిదక్కడ కామెంట్లు చేసుకుంటుంటే మరి రేవంత్ కూడా భయపడి తీసుకున్నాడేమో. అంటే ఇది ఒకటి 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 ముందు నాగలి సక్కకపోతే వెనుక నాగలి సక్కకపోతుంది అన్నట్టు, అదే సక్కకపోలేదు ఇది ఎట్లా సక్కకపోతుంది ఆ టైపులో. అంటే కొన్ని ప్రశ్నలు ఇరకాటంలో పెట్టే విధంగా మీడియా వేస్తున్న ప్రశ్నలకు సమాధానం దొరకడం లేదు. అప్పటికి ఓపికగా చెప్పే ప్రయత్నం చేస్తున్నప్పటికీ, తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ, అక్కడక్కడ తన పరిపక్వత కనిపిస్తున్నప్పటికీ, అక్కడక్కడ మళ్ళీ ఆ ఇంటర్వ్యూలలో దొరికి ఆ అసమర్థతను ఎక్కడ కూడా తమ మీద లోపం జరిగింది, చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి అని గతంలో అక్కడక్కడ చిన్న మాట మాట్లాడినా కానీ ఇప్పుడైతే ఆ మాటలు అసలే రావడం లేదు ఆయనకు. మాదేం లేదు, జనాలకు శాస్తి జరగాల్సిందే, గుణపాఠం జరగాల్సిందే, వాళ్ళు చీకటి చూస్తున్నారు, మా వెలుగు పాలన ఎప్పుడు అర్థమవుతున్నది, వాళ్ళు గాడిదని చూస్తున్నారు, మా గుర్రం విలువ ఎప్పుడు తెలుస్తుందని అవే కొంత అహంకార పూరిత మాటలే మాట్లాడుతున్నాడు తప్ప అంతర్గతంగా అంతర్మదనం చెందిన పరిపక్వత చెందిన మాటలైతే పూర్తిగా స్పష్టంగా ఇప్పటికీ రావడం లేదు ktr. మరి రేపు 27 నా కేసీఆర్ ఏం మాట్లాడతారో చూడాలి, ఆయన ఏ విధంగా ఎంతటి పరిపక్వత ఏది మాట్లాడతాడో ఏం చేస్తాడో చూడాల్సి ఉంది.